To Tarot Divine Messages 1. Dear viewers, మీ యొక్క ఏంజల్స్ మీకు చెప్పాలనుకున్న టాప్ 10 మెసేజెస్ ఏంటి అనేది వీడియో ద్వారా చూద్దామండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ కార్మిక్స్ మిమ్మల్ని బాధ పెట్టాలి అని చెప్పి అటాక్ చేద్దాం అనుకున్న ఒక ప్లాన్ని క్యాన్సిల్ చేసుకున్నారంట. ఆ వీడియోని ఇంకా చూడకపోతే వెంటనే చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి చెప్పాలనుకున్న టాప్ 10 మెసేజెస్ ఏంటి? టాప్ 10 మెసేజెస్ ఏంటి ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. నో. ఫస్ట్ మెసేజ్ వచ్చేసి నో అని చెప్తున్నారండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, దేనికి నో? దేనికి నో? మన కలెక్టివ్కి ఫస్ట్ మెసేజ్ విషయంలో నో అని చెప్పారు కదా, చెప్పండి ఏంజల్స్ దేనికి నో? మీ ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని ఏ రకంగా కూడా బాధ పెట్టలేరండి. బయట వాళ్ళతో చేతులు కలిపిన మాట నిజమే, అయినప్పటికీ కొలాబరేట్ అయ్యి వేరే వాళ్ళతో మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలాగా అస్సలు చేయలేరు. నో, చేయలేరంటే చేయలేరు అని చెప్పి కరాఖండిగా మీకు చెప్పేస్తున్నారు, ఓకేనా? అండ్ రెండో మెసేజ్ వచ్చేసరికి ఏంటంటే, విషయం చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి మీరు చెప్పాలనుకున్న రెండో విషయం ఏంటి? మన కలెక్టివ్కి మీరు చెప్పాలనుకున్న రెండో విషయం ఏంటి? రొమాన్స్ అని చెప్తున్నారండి. అంటే ఏంటి ఏంజిల్? అంటే ఏంటి? మీకు వచ్చే ఎమోషనల్ ఆఫర్ని, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ఆఫర్ని అండ్ మ్యారేజ్ అయిన వాళ్ళకి పార్ట్నర్ మధ్య ఉన్న అండర్స్టాండింగ్ని ఎవ్వరు కూడా మనీ ఇచ్చి ఆపలేరు. వేరే వాళ్ళకి ఇచ్చి మీకు గొడవలు పెట్టడం కానీ, వేరే వాళ్ళని మధ్యలోకి తీసుకురావటం కానీ, లేదా మిమ్మల్ని మీకు వాళ్ళకి మనస్పర్ధలు వచ్చేలా క్రియేట్ చేయడం కానీ ఏ రకంగా కూడా ఛాన్సే లేదు అని చెప్తున్నారండి. అండ్ మీ రిలేషన్షిప్ విషయంలో మీరు ఎంతైతే టైం ఇస్తారో మీ పార్ట్నర్కి, మీకంతా కూడా పెట్టుబడి ఇన్వెస్ట్మెంట్ లాభాలే, దాని యొక్క ఫలితాలను మీరు చూస్తారు అని చెప్తున్నారు. అండ్ ఏంటి అంటే జర్నీలో రిలేషన్షిప్కి పార్ట్నర్షిప్కి సంబంధించి నెగిటివ్ ఎనర్జీస్ అంటే అండర్స్టాండింగ్ లేకుండా చేయడానికి ప్రయత్నిస్తారంట ట్రావెలింగ్లో, ఓకేనా? ముందుకు వెళ్లకుండా గొడవలు అయ్యేలాగా చేయడానికి ప్రయత్నిస్తారంట భార్యాభర్తల మధ్య. బట్ ఎవరైతే ప్రయత్నిస్తారో వాళ్ళ జీవితాలు తలకిందులు అయిపోతాయి అని చెప్తున్నారు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి మీరు చెప్పాలనుకున్న మూడో విషయం ఏంటి? మన కలెక్టివ్కి మీరు చెప్పాలనుకున్న మూడో విషయం ఏంటి? రీకన్సిడర్. మరి ఇంకొకసారి ఆలోచించండి, మీరు చేద్దాం అనుకున్న పనిని ఇంకొకసారి ఆలోచించండి, ఇంకోసారి మీ దగ్గర ఉన్న అన్నిటిని చెక్ చేసుకోండి, రీకన్సిడర్ చేయండి అని అంటున్నారు. ఏ విషయంలో ఏంజల్?
ఎవరైతే మీ వెనకాల గోతులు తవ్వుతున్నారో వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఎవరైతే మిమ్మల్ని చీటింగ్ చేయడానికి చూస్తున్నారో వాళ్ళ విషయంలో మీరు ఏదైనా యాక్షన్ తీసుకోవాలి అనుకుంటే ఇంకొకసారి ఆలోచించండి అని చెప్తున్నారు. ఓకేనా? ఎందుకు ఏంజిల్, ఎందుకు ఆలోచించాలి? క్రియేషన్, వాళ్ళు ఏదో క్రియేట్ చేద్దామని చూస్తున్నారంట. ఎస్, వాళ్ళకి ఎందుకంటే మీరు వాళ్ళని ఏమన్నా అనడానికి వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా ఏమీ చేయలేరు, వాళ్ళకి అవకాశము లేదు, మిమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టడానికి ఛాన్సే లేదు. మీ జీవితాన్ని మీరు చేస్తున్న పనిని సవ్యంగా లేకుండా చేయడానికి వాళ్ళకి అవకాశమే లేదు. అప్పుడు మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం వల్ల లేదా వాళ్ళని ఏదైనా అనడం వల్ల ప్రయోజనం ఏంటని చెప్తున్నారు. హ్యాపీ ఎండింగ్ పక్కా అండి. ఓకేనా? పాస్ట్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. మరి రీకన్సిడర్ అన్నారు, రీకన్సిడర్ అన్నారు ఎందుకు ఏంజల్? టైం సూపర్, టైం వస్తుంది, ఆ టైంలో నేను చెప్తాను వాళ్ళకి, నేను చూస్తున్నాను అని డివైన్ చెప్తున్నారండి. వేగంగా అంటే వేగంగా వాళ్ళు ఒక స్టిక్ పట్టుకొని ఒక కర్ర పట్టుకొని మీ మీదకి వస్తే మీ ఏంజిల్ వాళ్ళ మీదకి 8 కర్రలు విసురుతున్నారు ఇక్కడ. ఓకేనా? వాళ్ళు మీ మీదకి ఒక కర్ర పట్టుకొని వస్తే మీ ఏంజిల్ వాళ్ళ మీదకి 8 కర్రలు పట్టుకొని వెళ్తాను అని చెప్తున్నారండి. ఎవరైతే యంగ్ పర్సన్ ఉన్నారో రెగ్యులర్గా మీ పనులను ఆపడానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారండి. అందరికీ విచ్చలవిడిగా డబ్బులు ఇచ్చి, ఎందుకంటే వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బులు కాదు కాబట్టి వాళ్ళకి ఆ శ్రమ తెలియట్లేదు. బట్ కర్మ అనేది నిజమండి. వాళ్ళు ఏదైతే పనులు చేస్తున్నారో దానికి టైం వస్తుంది, టైం రన్ అవుతుంది. ఇప్పుడు మీ టైం రన్ అవుతుంది. మీ టైంలో మీరు ఏం చేయాలో కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళండి. వాళ్ళకి నేను సమాధానం చెప్తాను, వాళ్ళని నేను చూసుకుంటాను అని చెప్తున్నారు. అందుకని చెప్పి నువ్వు ఇంకొకసారి ఆలోచించు, వాళ్ళని నువ్వేమన్నా అనాలా, అవసరం ఉందా అని చెప్పి అడుగుతున్నారండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. నాలుగో విషయం మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? It's up to you. నువ్వేదో నిర్ణయించుకున్నట్టున్నావు కదా, సరే నీ ఇష్టం, మరి నువ్వు ఏం చేసినా చేయకపోయినా నేను నీకు తోడుగానే ఉంటాను అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్, it's up to యూకి ఇంకా డీటెయిల్డ్గా. ఎస్, పాస్ట్ పర్సన్స్ గురించి, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళ గురించి, సపరేషన్లో ఉన్న వాళ్ళ గురించి ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఎవరైతే మీ లైఫ్లోంచి తొలగించారో అది మీకు ప్రొటెక్షన్ మాత్రమే. ఓకేనా? తిరిగి వాళ్ళని లైఫ్లోకి రానిచ్చినా రానివ్వకపోయినా మీరు ప్రొటెక్టెడే. మిమ్మల్ని ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. కానీ వాళ్ళ వల్ల మీకు మంచిది కాదు కాబట్టి నేను జీవితంలోకి రానివ్వట్లేదు అని చెప్పి ఏంజిల్ క్లియర్గా చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్ చెప్పాలనుకున్న ఐదో మెసేజ్ ఏంటి?
రిమైన్ పాజిటివ్ అండి, పాజిటివ్గా ఉండండి అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఏ విషయంలో? ఏ విషయంలో? మీరు చేస్తున్న పని విషయంలో, ఓకేనా? మీ పనిని ఎవ్వరూ ఆపలేరు, ఖచ్చితంగా ఆపలేరు, మీరు నిలబడతారు, పాజిటివ్గా ఉండండి అని చెప్తున్నారండి. ఎవరైతే మీ పని జోలికి వచ్చారో వాళ్ళ పనులే తలకిందులు అయిపోయాయి, ఓకేనా? వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా స్టక్ అయ్యేలాగా చేయలేరు. ఎక్కడ ఏంజల్ మీకు చెప్పాలనుకున్న ఆరో మెసేజ్ ఏంటి? ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి చెప్పాలనుకున్న ఆరో మెసేజ్ ఏంటి? ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వద్దు, ఓకేనా? మీరు చేస్తున్న పనిలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వద్దు. ఇంకా చెప్పండి angels. Bottom of the deck, work on చేయండి. మీకు తెలియకపోయినా సరే వర్క్ ఆన్ చేయండి, తెలుసుకోండి. ఇంటర్నెట్లో బోల్డన్ని నాలెడ్జెస్ ఉన్నాయి, బోల్డన్ని దారులు ఉన్నాయి, బోల్డన్ని వీడియోలు ఉన్నాయి, ఓకేనా? మీరు రైట్ పాత్లో సెర్చ్ చేయండి. ఏదైనా కావాలి అంటే పలానా కావాలి అని సెర్చ్ చేయండి, ఓకేనా? మీకు టైపింగ్ రాదు అనుకుంటే వాయిస్ ఉంటుంది, వాయిస్తో సెర్చ్ చేయండి. సో బట్ ఎక్కడ తెలియకపోతే తెలుసుకొని కంటిన్యూ చేయండి, కానీ ఎక్కడ కూడా ఆపొద్దు అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. ఇదిగోండి, వర్క్ ఆన్ చేయడం ఆపొద్దు, ఓకేనా? ఏడవ మెసేజ్, క్లియర్గా కమ్యూనికేట్ చేసుకోండి, క్లియర్గా మాట్లాడుకోండి. ఏ విషయంలో ఏంజిల్? ఏ విషయంలో ఏంజిల్? ఏ విషయంలో ఏంజిల్? మన కలెక్టివ్ క్లియర్గా ఏ విషయంలో మాట్లాడుకోవాలి? ఎవరు కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరు, హార్ట్ బ్రేక్ అయ్యేలా చేయలేరు, మీ కీర్తి ప్రతిష్టలకి భంగం వచ్చే పనులు చేయలేరు అని చెప్పి చెప్తున్నారు. అండ్ మీరు ఎవరైతే మాట్లాడాలనుకుంటున్నారో లేదా ఎవరైతే మీ విషయంలో ప్రవర్తిస్తున్నారో వాళ్ళకి ఏ విధంగా అయితే సమాధానం ఇస్తున్నారో క్లియర్గా మాట్లాడేయండి, క్లియర్గా చెప్పండి అని చెప్తున్నారు. కార్మిక్స్ విషయంలోనే ఏంజిల్, ఎస్, ఏ విషయానికి మీకు ఫ్యామిలీని తలకిందులుగా చేయాలి అని మీతో మాట్లాడడం కానీ, లేదా మీకు ఫోన్లు చేసి మెసేజ్లు చేసి క్లియర్గా ఎవరైతే మీ కుటుంబ సభ్యులలో ఎవరైతే ఫ్రెండ్స్ కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, మోస్ట్లీ నాకు ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ చూపిస్తుందండి. వాళ్ళు ఏంటంటే మీరు చేస్తున్న పనిని ఆపడం కోసం, లేదా మీరు చేస్తున్న పనిని మీ కుటుంబాన్ని తలకిందులు చేయడం కోసం, మీకు ఒంట్లో బాగోకుండా చేయడం కోసం ఎవరైతే కావాలని మీతో మాట్లాడుతున్నారో వాళ్ళతో కరాఖండిగా మాట్లాడేయండి, కరాఖండిగా చెప్పేయండి, ఓకేనా? మొహమాటానికి పోవద్దు, క్లియర్గా మాట్లాడుకోండి అని చెప్తున్నారు, ఓకేనా? ఆరోగ్యానికి ప్రాణానికి మించింది ఏదీ లేదండి, ఓకేనా? ఇలాంటి విషయాలలో ఎవరికి మీరు అవకాశం ఇవ్వద్దు. ఇంకా చెప్పండి ఏంజిల్. 8వ మెసేజ్ రికవరీ. ఖచ్చితంగా రికవరీ అయిపోతారు. ఎస్, ఇంటికి సంబంధించి ఎలాంటి గొడవలు జరగవండి. ఇంట్లో సంబంధించి, ఇంటికి సంబంధించి, ఇంటికి సంబంధించిన వ్యక్తితో అంటే మీ ఇంటి పెద్దతో ఎలాంటి గొడవలు జరగవు. అండ్ అవకాశంగా తీసుకొని క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. ఎస్, మీరు అనుకుంది కరెక్ట్, బట్ అవకాశమే లేదు. అన్నిటి నుంచి మీరు రికవర్ అయిపోతారు. ఎమోషనల్గా, మెంటల్గా, ఎకనామికల్గా అన్ని రకాలుగా మీరు రికవరీ అయిపోతారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఎవరైతే ఆఫర్స్ ఇస్తున్నారో వాళ్ళ జీవితాలే తలకిందులు అయిపోయాయి, వాళ్ళే డబ్బులు పోగొట్టుకున్నారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. బట్ మిమ్మల్ని మాత్రం ఏ రకంగా బాధ పెట్టలేకపోయారు అని చెప్తున్నారు, బాధ పెట్టలేరు అని చెప్తున్నారండి. ఓకేనా? 10వ మెసేజ్ ఏంజల్ మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? And no, ask your angels. ఇక్కడ మూడు మెసేజెస్ వచ్చాయండి, 3 మెసేజ్లు వచ్చినాయి పదో మెసేజ్కి. ఓకేనా? ఏంటి అంటే దేనికి కూడా మీరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు, ఫస్ట్ మెయిన్ గుర్తుపెట్టేసుకోండి. అండ్ రెండోది వచ్చేసరికి ఏంటంటే ఆస్క్ your angels. మీకు ఏం కావాల్సి వచ్చినా సరే ఏంజల్స్ని అంటే అడగండి, చిన్నదైనా పెద్దదైనా. ఓకేనా? సో ఎక్కడికైనా వెళ్ళాలి, వెహికల్స్ ఏమి రావట్లేదు, ఏంజల్స్ వెహికల్స్ ఏమని అడగండి. ఏంజల్స్తో కమ్యూనికేట్ జనరల్గా ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడండి, ఏదో ఒక రకంగా హెల్ప్ అడగండి. లేదా ఏది తెలియట్లేదు, ఆ వస్తువు ఎక్కడుంది, ఏదైనా దారి చూపించమని అడగండి. What ever, చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు. లేదా జాబ్ చేయాలి అనుకుంటున్నారు, పలానా కంపెనీ నుంచి నాకు మెసేజ్ వచ్చేలా చెయ్యి, లేదా కమ్యూనికేట్ అవ్వాలి రావాలి అంటే ఏం చేయాలో ఆ దారి చూపించు, ఈ విధంగా అడగండి. ఏది అడిగినా సరే. ఓకేనా? సో అడగండి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. అండ్ నో కూడా చెప్పారండి, నో న్యూ బిగినింగ్ అని చూపిస్తున్నారు. ఎవరికి ఏంజిల్? న్యూ బిగినింగే లేదంట. ఎవరికి ఏంజిల్? మిస్ అవ్వకూడదు, మీ లైఫ్లో హ్యాపీ మూమెంట్స్, గుడ్ న్యూసెస్ రాకుండా చేయాలి అని అనుకున్న వాళ్ళకి అసలు బిగినింగే లేదు, వాళ్ళు మీ దాకా కూడా రాలేరు, మొదలే లేదని చెప్తున్నారండి. అవకాశంగా తీసుకొని ఎవ్వరు కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరు, ఏడిపించలేరు, నో అని చెప్పేస్తున్నారు. అండ్ మీ స్థిరత్వానికి సంబంధించి, మీ ఇంటికి సంబంధించి మీకు ఏదైతే రావాలో దాన్ని తలకిందులుగా ఎవ్వరు కూడా చేయలేరు, నో అని చెప్పేస్తున్నారు. ఓకేనా? ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. కోర్స్ నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా వాట్సాప్ చేయండి, డీటెయిల్స్ చెప్తానండి. Thank you for watching.